హాయ్ అండి, ఈరోజు మన Jyothirmayi kitchen foods స్వాగతం అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బీరకాయ కర్రీ అండి. మరి ఈ బీరకాయ కర్రీ నేను ఎలా చేస్తాను, ఏమేమి చేస్తాను వీడియోకి వెళ్ళి చూద్దాం పదండి. నా కర్రీ వచ్చేసి బీరకాయ కూర అండి. మరి నేనైతే ఇట్లా చిన్న చిన్న కట్ చేసి పెట్టుకున్నానండి బీరకాయలు అయితే పైన చెక్కు తీసి మరి అట్లా సన్నగా కట్ చేసి అయితే పెట్టుకున్నాను నేను బీరకాయ కూరకు. మరి నేను హాఫ్ కేజీ అయితే తీసుకున్నానండి. అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని ఇక్కడ ఉన్నాయండి. కొత్తిమీర అండి, కొద్దిగా కరివేపాకు, ఒక మూడు టమాటాలు అయితే నేను కట్ చేసి తీసుకున్నానండి. రెండు ఉల్లిగడ్డలు కూడా కట్ చేసి పెట్టాను. కొద్దిగా అల్లం పేస్ట్ అండి, కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు అండి, కొద్దిగా పోపు దినుసులు, కొద్దిగా పెరుగు, కొద్దిగా కారము, కొద్దిగా ఆయిల్ అండి. ఇంతేనండి మన కూరకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. మళ్ళీ ప్రాసెస్లోకి అయితే వెళ్దామండి. నేనైతే స్టవ్ వెలిగిస్తున్నానండి మన బీరకాయ కర్రీకి. స్టవ్ అయితే వెలిగించాను. ఆయిల్ అయితే వేస్తున్నానండి నేను. ఆరు గంటలు అయితే వేసానండి. మన కర్రీకి సరిపోతుందండి, హాఫ్ కేజీ కదా. ఆయిల్ అయితే హీట్ అయిందండి బాగా. కొద్దిగా ఉల్లిగడ్డ ముక్కలు అయితే వేస్తున్నాను. ఎండుమిర్చి అయితే వేస్తున్నానండి. కొద్దిగా పోపు దినుసులు కూడా వేస్తున్నాను. ఉల్లిగ అది ఉల్లిగడ్డ ముక్కలు అయితే బాగా ఫ్రై అయినాయండి. పోపు అయితే బాగా ఎర్రగా అయింది, ఎర్రడాలుగా అయింది. నేనైతే ఇప్పుడు టమాటా ముక్కలు వేస్తున్నానండి. కొద్దిగా అయితే అల్లం పేస్ట్ వేస్తున్నానండి. ఈ అల్లం పేస్ట్ టమాటాలు కొద్దిగా బాగా పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందామండి. దానికి కొద్దిగా సాల్ట్ వేస్తున్నానండి నేను. సాల్ట్ అయితే వేస్తున్నాను, కొద్దిగా ఎక్కువనే వేసాను, చూసుకొని వేసుకుందామండి మళ్ళీ కర్రీలోకి.
అలాగే ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేసేస్తున్నానండి నేను. ఉల్లిగడ్డ ముక్కలు వేసేస్తున్నాను. ఇవన్నీ మనం ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి పెట్టుకుందామండి, బాగా ఫ్రై అవుతాయి. ఉప్పు అయితే వేసాను, త్వరగా మగ్గుతాయండి ఇవి. సిమ్లో పెట్టేసుకొని మనము మూత పెట్టేస్తున్నానండి నేను. సిమ్లో అయితే పెడుతున్నాను. ఐదు నిమిషాలండి మగ్గించుకుందాము. ఉల్లిగడ్డ ముక్కలు టమాటా ముక్కలు బాగా అయితే మగ్గినాయండి. ఇందులో పెరుగు అయితే వేస్తున్నానండి నేను. ఒక చిన్న ప్యాకెట్ తీసుకున్నానండి నేను, పెరుగు అయితే వేస్తున్నాను. చాలా రకాలుగా చేయొచ్చండి బీరకాయ కూరని. ఇందులో కొద్దిగా పసుపు కారం వేద్దామండి. కొద్దిగా పసుపు అయితే వేస్తున్నాను, కొద్దిగా కారం కూడా వేస్తున్నానండి. ఒక స్పూనున్నర అయితే వేసానండి, ఒక స్పూను సగము. ఈ పెరుగు బాగా కలిపేసుకుందామండి. ఇందులో అయితే కొద్దిగా కరివేపాకు వేస్తున్నానండి నేను. ఒక రెండు రెమ్మలు అయితే వేసాను. కొద్దిగా ధనియాల పొడి కూడా వేస్తున్నానండి. కొద్దిగా ధనియాల పొడి వేస్తున్నానండి. ఉంటే మీరు కొద్దిగా గరం మసాలా వేసుకోండి. నేనైతే అంగడి పోయి తేలేదండి. ధనియాల పొడి అయితే వేసాను. బాగా మగ్గినాయండి అంతా. నేను బీరకాయ ముక్కలు వేస్తాను ఇప్పుడు. బీరకాయ ముక్కలు అయితే వేస్తున్నానండి. అంటే గరం మసాలా వేసుకోండి, ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి ఒకసారి కలిపేద్దామండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నా వంట మీకు నచ్చితే లైక్ చేయండి. చాలా అయితే టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. కొద్దిగా వాటర్ వేసుకుందామండి. కొద్దిగా అయితే వాటర్ వేస్తానండి నేను. బీరకాయ ముక్కలు బాగా ఉడకాలి కదా, అందులో నీరు వస్తుందండి. కాకపోతే కొద్దిగా వేద్దాం మనము. కొద్దిగా అయితే వేసానండి నేను, సగం గ్లాస్ వేసాను చిన్న గ్లాస్తోని. మూత పెట్టేద్దామండి ఒక ఐదు నిమిషాలు. మూత అయితే పెడుతున్నానండి. ఒకసారి అయితే మూత తీస్తున్నానండి నేను, చూద్దాము మళ్ళీ అడుగు అంటకుండా. కర్రీ అయితే చాలా బాగా రెడీ అయిందండి, అడుగు అయితే అంటలేదు. కలిపి మూత పెట్టేస్తానండి. ఉప్పు చెక్ చేసుకుందామండి, ఉప్పు కారాలు. ఉప్పు అయితే తక్కువైందండి, నేను ఉప్పు వేస్తున్నాను. కారం అయితే సరిపోయింది. ఒక రెండు స్పూన్లు వేసానండి చిన్న స్పూన్తోని. ఆల్మోస్ట్ అయిపోయినట్లే అండి మన కర్రీ. ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసేసుకుందామండి. ఇంకా కొత్తిమీర వేసానండి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి పెడదాము. కలిపేద్దామండి ఒకసారి. ఇంకొక ఐదు నిమిషాలండి మన కర్రీ అయిపోయినట్లే. కొద్దిగా అయితే మళ్ళీ కరివేపాకు వేద్దామండి. కరివేపాకు ఎంత వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి కర్రీ, అంత మంచిది కూడా కరివేపాకు. చాలా టేస్ట్ అయితే ఉందండి కర్రీ. మూత పెట్టేస్తున్నానండి. ఇవి కొంచెం మళ్ళీ ఇంకొక ఐదు నిమిషాలు మగ్గించుకుందాము. ఐదు నిమిషాలతో అయిపోతుందండి. మనం సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసేసుకుందాము. మూత తీస్తున్నానండి నేను. వావ్, సూపర్గా తయారైందండి మన కర్రీ. సర్వింగ్ బౌల్లో తీసేసుకుందామండి, సర్వ్ చేసేసుకుందాము. ఇంకా అయిపోయిందండి మన బీరకాయ టేస్టీ టేస్టీ బీరకాయ కర్రీ. మరి ఈ కర్రీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. మన కర్రీ అయితే చాలా టేస్టీగా ఉందండి. ఒకసారి ఇలా ట్రై చేస్తారని కామెంట్ సెక్షన్లో కామెంట్ పెడతారని, మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ప్లీజ్ అండి.